వ్యక్తిని, జైల్లో శిక్ష అనుభవించాల్సిన వ్యక్తిని ఈరోజు ఆ సిట్ బాధ్యతలు అప్పజెప్పి ఈ అక్రమాలను బయట చేసే పని ఇచ్చారు. ఎక్కడన్నా జైల్లో ఉండాల్సిన వ్యక్తిని తీసుకొని వచ్చి ఒక దొంగతనం పైన మీరు దీని మీద ఎంక్వైరీ చేసి మాకు రిపోర్ట్ ఇయ్యని చెప్పడం అడుగుతాడా? అది తెలంగాణ జరిగింది. ఎట్లా అని అంటే T R Srinivas additional commissioner of police Hyderabad, ఆయన ఐపీఎస్, ఆయనకు ఒక ఎన్ఆర్ఐ భార్యాభర్తల కేసుల కోర్స్ కంటెంప్ట్ కేసుల ఆయనకు నాలుగు వారాల జైలు శిక్ష, రెండు వేల రూపాయల ఫైన్తో పడ్డది. కానీ ఆయన దాన్ని స్టే తెచ్చుకున్నాడు. ఆ స్టే ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రెండు ముగిసింది. అది అటువంటి కేసుల ఈయన ఆయన తెల్లారి ఇరవై ఐదో తారీఖు అది పొడిగించాడు స్టే, కాబట్టి ఇరవై ఐదో తారీఖు ఆయన జైల్లో పోవాలి. ఆయనతో ఆయనతో సహా ఇంకా ముగ్గురు పోలీసులు కూడా పోవాల్సిన అవసరం ఉండే. కానీ వాళ్ళ వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి already the commissioner of police Hyderabad city, the state Telangana represent by its principal secretary home department shall intimate disciplinary action, initiate disciplinary action against the respondents for violation of guidelines issued by the honourable apex court. అంటే బాజాప్తా ఒక డైరెక్షన్ ఉన్న డైరెక్షన్ ఇచ్చిన దాంట్లో ఆయనతోనే ఎంక్వైరీ చేపిస్తారు. దీని మీద ఇటువంటి వ్యక్తి ఉంటే న్యాయం జరగది. ఈరోజు విద్యార్థులు అనేకులు ఈ నౌకర్ల కోసమే తెలంగాణ ఉద్యమం చేసిండ్రు. పన్నెండు వందల మంది విద్యార్థులు చచ్చిపోయినరు ఈ నౌకర్ల కోసము. ఈరోజు ఈ క్వశ్చన్ పేపర్ లీక్ అయిందని తెలిసిన తర్వాత మూటెముళ్ళ చదువుకొని చాలామంది విద్యార్థులు ఊళ్ళలోకి వెళ్ళిపోయినారు. ఈరోజు నేను కొన్ని వింతలు చూపెడతా, తెలంగాణ జరిగిన సెలక్షన్లు ఏ విధంగా జరుగుతాయి. క్వశ్చన్ పేపరు ఆ అక్రమాన్ని మనం చూసినాం కదా, ఇప్పుడు పోలీసు ఇది చూపెడతాము క్లియర్ అని చెప్పి ఎట్లా ఇస్తుందో చూడు. ఇది ఇక్కడ రన్నింగ్ ఈవెంట్ జరుగుతూ ఉంది. ఇది రన్నింగ్ ఈవెంట్, ఇది చూసింది కదా మిత్రమా, ఇది రన్నింగ్ ఈవెంట్ అంటే ఏ విధంగా ఏ విధంగా కొనసాగుతుంది. ఇగో ఏ విధంగా ఇగో మళ్ళీసారి చూడండి మీరు, అర్థమైందా? ఇది లాంగ్ జంప్. ఇది అంటే వాళ్ళు సెలక్షన్ కానోళ్ళను, అంటే అక్కడ దానిపైన తొక్కిన వాళ్ళను కూడా సెలెక్ట్ క్లియర్ అని చెప్పేసి వాళ్ళు సెలెక్షన్ చేస్తున్నారు. అదే దానిపైన మళ్ళీ ఇంకొకళ్ళు దునికితే నా సెలెక్ట్ చేయడానికి పై పక్కన పెడేస్తుండ్రు. అంటే సెలక్షన్కున్న ఆ కొలబద్ద ఏంది, మీరు ఏ విధంగా సెలెక్షన్ చేస్తారు? ఈరోజు భారతదేశంలో ఎక్కడ లేని రూల్స్ రెగ్యులేషన్స్కు తెలంగాణ పోలీసు కానిస్టేబుల్లకు సెలెక్షన్, ఎస్ఐ సెలక్షన్లకు పెట్టిండ్రు. ఈరోజు మరి ఇక్కడ ఏది ఈ TSPSC ఎంక్వైరీకి ఆంధ్రాకు చెందినటువంటి ఏఆర్ శ్రీనివాస్కి అప్పచెప్పారు.